Hi everyone, welcome to Shyam Institute. So మన డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా మే ఇరవై రెండో తారీఖు ఉన్నటువంటి కరెంట్ ఈవెంట్స్ ఏమున్నాయో ఒకసారి చూద్దాం. సో మనం ఏమైతే మీకు ప్రతిరోజు వీడియోస్ ప్రొవైడ్ చేస్తున్నామో ఇవన్నీ కూడా మీరు ఖచ్చితంగా ఒక వైట్ నోట్బుక్ పెట్టుకొని, అంటే లాంగ్ టర్మ్లో ఉండే విధంగా ఒక మంచి నోట్స్ పెట్టుకొని ఒక చోట ఉండే విధంగా బుల్లెట్స్ రూపంలో మీకు అర్థమయ్యే విధంగా రాసుకోండి. మీ నోట్బుక్ మీకు అర్థమైతే చాలు, పక్కన వాళ్ళకి అర్థం అవ్వాల్సిన పని లేదు. మీరు చదువుతూ ఉన్నప్పుడు ఆ పాయింట్లన్నీ మీరు ఎక్కడో విన్నట్లు సో అలా అలా మీకు గుర్తొస్తే సరిపోతుంది. సో చాలా జాగ్రత్తగా నోట్స్ తయారు చేసుకునండి. లాంగ్ టర్మ్లో ఉండే విధంగా కొంచెం పెద్ద అంటే పేజెస్ ఎక్కువగా నోట్స్ పెట్టుకోండి. అన్నీ ఒకే చాటు ఉంటే సో ఎగ్జామ్కి ముందు ఒకసారి రివిజన్ చేయడానికి ఈజీగా ఉంటుంది, రైట్. సో దాంట్లో భాగంగా మనం ఫస్ట్ కరెంట్ అఫైర్స్ చూద్దామండి. డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా సో మనకి జమ్మూలో సిద్ధమవుతున్న శ్రీవారి ఆలయం అని చెప్పేసి న్యూస్లో రావడం జరిగిందండి. సో ఏదైతే మనకి తిరుమల తిరుపతి దేవస్థానం వారు జమ్మూ అండ్ కాశ్మీర్లో ఏదైతే మనకి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించాలనుకుంటున్నారు. సో దాంట్లో భాగంగా వీళ్ళు నోట్ ముప్పై కోట్ల ఖర్చుతో అండి. సో ముప్పై కోట్ల ఖర్చుతో అరవై రెండు ఎకరాల్లో జమ్మూ అండ్ కాశ్మీర్లో పెట్టబోతున్నారు అనే పాయింట్ గుర్తుంచుకోండి, సరిపోతుంది. సో జనరల్గా మన క్వశ్చన్ రావడానికి ఆస్కారం ఏంటంటే, ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఈ క్రింది ఏ రాష్ట్రంలో ఈ యొక్క ఆలయాన్ని నిర్మించాలని తలపెట్టారు అని చెప్పేసి అడుగుతారు. జమ్మూ అండ్ కాశ్మీర్ అని చెప్పేసి గుర్తుంచుకోండి, సరిపోతుంది. సో మనకి ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానం అనగానే ఏ రివర్ పక్కన ఉంది అని చెప్పేసి చాలా ఎగ్జామ్లు అడిగిన సందర్భాలు ఉన్నాయండి. సో మనకి పుష్కరిణి రివర్ పక్కన ఉందని చెప్పేసి గుర్తుంచుకోండి. సో మనకి పుష్కరిణి రివర్, పుష్కరిణి నది అని చెప్పేసి అంటాం. ఆ నది పక్కనే మనకి తిరుమల తిరుపతి దేవస్థానం ఉంది అని చెప్పేసి గుర్తుంచుకోండి. అట్ the same time ఇక్కడ మనం చూసినట్లయితే ఇటీవల కాలంలో అయోధ్య రామ మందిరం అండి. సో మనకి అయోధ్యలో జరుగుతూ ఉంది. సో ఉత్తరప్రదేశ్లో అక్కడ మనకి నేపాల్ నుంచి తెప్పించిన శిలలతో ఆ యొక్క విగ్రహాన్ని చెక్కుతా ఉన్నారనే పాయింట్ ఇక్కడ గుర్తుంచుకోండి వీటిలో భాగంగా. అదేవిధంగా రీసెంట్గా అమిత్ షా గారండి గుజరాత్లో హనుమంతుడి యొక్క విగ్రహం అండి. సో దగ్గర దగ్గరగా యాభై నాలుగు ఫీట్స్, సో మనకి ఫిఫ్టీ ఫోర్ ఫీట్స్ ఉన్నటువంటి హనుమంతుడి విగ్రహాన్ని ప్రారంభించడం జరిగింది. ఎక్కడ అంటే గుజరాత్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. అంటే జనరల్గా మనము కల్చరల్లో భాగంగా ఇవి చదువుకుంటూ ఉంటాం. అంటే ఇంపార్టెంట్ టెంపుల్స్ అని ఇండియా ఒక టాపిక్ ఉంటుందండి, జనరల్గా స్టాటిక్ పార్ట్ కింద ఉంటుంది. సో ఇంపార్టెంట్ టెంపుల్స్ ఏమున్నాయి మన భారతదేశంలో అని చెప్పేసి అడుగుతారు. సో జనరల్గా ఒక టెంపుల్ పేరు ఇచ్చి ఇది ఏ రాష్ట్రంలో ఉందని అడగొచ్చు, లేదా ఒక టెంపుల్ పేరు ఇచ్చి ఇది ఏ రివర్ పక్కన ఉంది అని చెప్పేసి అడగొచ్చు, అలా కూడా అడగొచ్చు. సో మనం జనరల్గా చూస్తూ వింటూ ఉంటాం. సో ప్రీవియస్ ఎగ్జామ్లో కూడా మీరు మీకు ఎక్స్పీరియన్స్ అయ్యే ఉంటుందండి. సో మనకి మీనాక్షి టెంపుల్ సో ఏ రాష్ట్రంలో ఉందని తమిళనాడు.
అదేవిధంగా బృహద్దీశ్వర టెంపుల్ కన్స్ట్రక్షన్ చేసింది ఎవరు అని, సో అది ఈ విధంగా ఈ యొక్క టెంపుల్, ఈ యొక్క బృహద్దీశ్వర టెంపుల్ ఏ రాష్ట్రంలో ఉందని చెప్పేసి కానివ్వండి. సో అదేవిధంగా నటశేఖర, సో మనకి నటరాజా టెంపుల్ అండి, నటరాజా టెంపుల్ ఎక్కడని, ఇవన్నీ కూడా మనకి తమిళనాడులోనే ఉన్నాయండి. ఇటీవల కాలంలో మనం చూసినట్లయితే కర్ణాటకలో హంపి టెంపుల్ కానివ్వండి, విరూపాక్షి టెంపుల్ కానివ్వండి, అదేవిధంగా బాహుబలి టెంపుల్ అండి. సో దాన్ని శ్రావణ బెళగొళ దగ్గర ఉంటుందండి. సో మనకి శ్రావణ బెళగొళ దగ్గర ఉంటుంది మహాబలి టెంపుల్ అని చెప్పేసి, సో బాహుబలి, సో బాహుబలి టెంపుల్ అని చెప్పేసి అనుకుంటాం. ఇవి కానివ్వండి, ఇలాంటివి మనం ఎక్కువగా ఎగ్జామ్ ఫోకస్ చేయాలి. లాస్ట్ టైం మనకి ఏపీ హైకోర్టులో సో మనకి రెండు వేల ఇరవై రెండులో అడిగింది, దానికి సంబంధించి లాస్ట్ ఇయర్ ప్రీవియస్లో అడిగింది ఏంటంటే ఏదైతే మనకి సంబంధించి హిమాచల్ ప్రదేశ్లో అండి, సో జ్వాలాముఖి టెంపుల్ అని చెప్పేసి ఉంటుంది. ఈ జ్వాలాముఖి లేదా జ్వాలాజీ టెంపుల్ ఏ రాష్ట్రంలో ఉంది అని అడుగుతూ ఉంటారు. సో అదొకటి గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మనకి అస్సాంలో కామాఖ్య టెంపుల్ బాగా ఫేమస్ అండి. మన ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చినట్లయితే అరసవెల్లి సూర్యనారాయణ సన్ టెంపుల్ అని చెప్పేసి శ్రీకాకుళంలో ఉంటుంది. సూర్య దేవాలయాల్లో అది బాగా ఫేమస్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. At the same Motera sun temple అని చెప్పేసి ఉంటుందండి మనకి గుజరాత్లో, అది కూడా ఫేమస్. అంటే మీరు ఇంపార్టెంట్ టెంపుల్స్ అనే టాపిక్స్ మనం ఖచ్చితంగా కవర్ చేయాలి. ఇటీవల కాలంలో నరేంద్ర మోదీ గారు ఏదైనా టెంపుల్కి వెళ్తే ఆ టెంపుల్ ఏ రాష్ట్రంలో ఉందో ఏంటో మనం ఖచ్చితంగా చదువుకోవాలి. రామ్ విషం ధారీ టెంపుల్ అని చెప్పేసి సిక్కులకు సంబంధించిందండి, ఢిల్లీలో ఉంది. ఇటీవల కాలంలో నరేంద్ర మోదీ గారు దాన్ని విజిట్ చేశారు. అలాంటివి ఏవైనా న్యూస్లో ఉంటే మనం ఖచ్చితంగా కరెంట్ అఫైర్స్లో కవర్ చేయాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సముద్ర గర్భంలో ప్లాస్టిక్ పాగా అని చెప్పేసి ఈరోజు న్యూస్ రావడం జరిగిందండి. మామూలుగా ప్లాస్టిక్ వేయటం వేరు, సముద్రంలో ప్లాస్టిక్ వేయటం వేరు. సో భూమి మీద ఉన్న ప్లాస్టిక్ కాడికి సముద్రంలో ఉన్న ప్లాస్టిక్ యొక్క జీవజాలానికి ఎక్కువగా నష్టపరుస్తుందని చెప్పేసి ఇటీవల కాలంలో ఇంటర్నేషనల్ సో మనకి యునైటెడ్ నేషన్ ఆర్గనైజేషన్ అండి, ఇంటర్నేషనల్ పరంగా ఒక రిపోర్ట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది యుఎన్ఓ వాళ్ళు. దాని ప్రకారం మన భారతదేశం సెకండ్ రెండవ స్థానంలో ఉందండి ఈ సముద్రాలలో ప్లాస్టిక్ ఎక్కువగా ఉన్నటువంటి దేశాలలో. సో చూడండి, భారతదేశం సెకండ్ ప్లేస్లో ఉందని చెప్పేసి వీళ్ళు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. సో ఫస్ట్ ప్లేస్లో ఫిలిప్పైన్ కంట్రీ ఉందని చెప్పేసి, తర్వాత మలేషియా కంట్రీ ఉందని చెప్పేసి యుఎన్ఓ వాళ్ళు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఇలాంటివి మనం ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్లో ఫోకస్ చేసి చూడవలసిన అంశాలు. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఏటా పది లక్షల టన్నుల ప్లాస్టిక్ వ్యర్థాలు అంటే సముద్రంలోకి విడుదలవుతున్నాయి. దీంతో మత్స్య సంపద తగ్గిపోతుంది అంటున్నారండి. సో దీని నుంచి వల్ల చేపలు కానివ్వండి ఇలాంటివి బాగా ఇబ్బందులు పడుతున్నాయని చెప్తున్నారు. సో ఇలా వ్యర్థాలు వదిలేసిన దేశాలలో రెండో స్థానంలో భారత్ ఉందని చెప్పేసి యుఎన్ఓ వాళ్ళు చెప్పారని చెప్పేసి మనం చెప్పుకున్నాం. సో దాంట్లో భాగంగా మొదటి స్థానంలో ఫిలిప్పైన్ కంట్రీ సో మనకి మూడు లక్షల యాభై ఆరు వేల ఏడు మూడు వందల డెబ్బై ఒక్క టన్నులను, రెండవ స్థానంలో ఇండియా అనేది సో ఒక లక్ష ఇరవై ఆరు వేల ఐదు వందల పదమూడు టన్నులను, మూడో స్థానంలో మలేషియా అనేది డెబ్భై మూడు వేల తొంభై ఎనిమిది టన్నులను ఉంది, నాలుగవ స్థానంలో చైనా ఉందని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఆ టాప్ ఫోర్ కంట్రీస్ గుర్తుంచుకోండి ఏదైతే మనకి సముద్రాలలో ప్లాస్టిక్ పొల్యూషన్ ఎక్కువగా ఉన్న దేశాలు. అలా కాకుండా ఈ వేస్ట్ అని చెప్పేసి అంటామండి, అంటే ఫోన్స్ కానివ్వండి, ల్యాప్టాప్స్ కానివ్వండి, సో మనకి మోడమ్స్ కానివ్వండి, ఇలాంటి ప్లాస్టిక్ టీవీస్ కానివ్వండి, ఇలాంటి ప్లా ఇలాంటి ఈ వేస్ట్ ఈ వేస్ట్ ఎక్కువగా ఉన్నటువంటి దేశాల్లో చూసినట్లయితే నార్వే ఫస్ట్ ప్లేస్లో ఉందండి. సో సెకండ్ వచ్చేసరికి యూకే, థర్డ్ వచ్చేసరికి స్విట్జర్లాండ్. ఇవి మూడు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి గుర్తుంచుకోండి. ఈ పాయింట్ చదువుతున్నప్పుడే ఆంధ్రప్రదేశ్ పర్టికులర్గా ఆంధ్రప్రదేశ్ని మనము ఫోకస్ చేసి చూసినట్లయితే ప్లాస్టిక్ ఫ్రీ ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి రెండు వేల ఇరవై ఏడుని జగన్మోహన్ రెడ్డి గారు టార్గెట్గా పెట్టడం జరిగిందండి. అంటే రెండు వేల ఇరవై ఏడు కల్లా ప్లాస్టిక్ ఫ్రీ ఆంధ్రప్రదేశ్, ప్లాస్టిక్ రహిత ఆంధ్రప్రదేశ్ని చూడాలి అని చెప్పేసి రెండు వేల ఇరవై ఏడుని టార్గెట్గా పెట్టుకున్నారు. ఈ పాయింట్ కూడా ఇక్కడ లింక్ చేసుకొని చదువుకోండి. సో సముద్ర గర్భంలో ఎక్కువగా ప్లాస్టిక్ విడుదల చేస్తున్న దేశాలలో first Philippines, second India, third Malaysia, fourth వచ్చేసరికి చైనా అని చెప్పేసి గుర్తుంచుకోండి, సరిపోతుంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. So P S U public sector banks profit crosses one lakh crores market in financial year twenty two twenty three. So ఏవైతే ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నాయో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరానికి ఎక్కువగా లాభాలను గడించాయంట. సో ఎంత లాభాలను గడించాయి అంటే ఒక లక్ష కోట్లండి. అంటే కరెక్ట్గా చెప్పాలంటే ఒక లక్ష, సో మనకి దగ్గర దగ్గరగా ఆరు ఒక లక్ష ఆరు వేల చిల్లర దాకా చేసినాయండి. అంటే వన్ ల్యాక్స్ ఒక లక్ష కోట్లు క్రాస్ అయింది అని చెప్పేసి మనకి రిపోర్ట్ రావడం జరిగింది. సో వాటిల్లో ఏ బ్యాంక్ ఎక్కువగా ప్రాఫిట్ పొందిందో కూడా మనం గుర్తుంచుకుంటే first State Bank of India అనేది సో యాభై వేల రెండు వందల ముప్పై రెండు కోట్లతో most profitable public sector bank మన భారతదేశంలో ఉందండి. ఇన్ జనరల్గా కూడా లార్జెస్ట్ పబ్లిక్ సెక్టర్ బ్యాంక్ ఏది అంటే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని ప్రభుత్వ రంగ సంస్థల్లో. ప్రైవేట్ రంగ సంస్థల్లో అయితే మాత్రం H D F C bank largest private sector bank. ఇక్కడైతే మాత్రం ప్రాఫిట్స్లో so State Bank of India ఉంది. సో అదేవిధంగా సెకండ్ వచ్చేసరికి బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర అనేది రెండు వేల ఆరు వందల రెండు కోట్లతో ప్రాఫిట్స్లో ఉంది. ఆ తర్వాత మనకి యూకో బ్యాంక్ అని చెప్పేసి ఉంటుందండి పద్దెనిమిది వందల అరవై రెండు. సో పంజాబ్ నేషనల్ బ్యాంక్ అయితే మాత్రము రెండు వేల ఐదు వందల ఏడు కోట్లు. అంటే ఇలా ఫిగర్స్ గుర్తుంచుకోండి. సో జనరల్గా హైయెస్ట్ ప్రాఫిట్ ఎస్బీఐ ఏనండి. ఆ తర్వాత మనకి బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర అండి, ఆ తర్వాత పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఢిల్లీ కేంద్రంగా ఉంటుంది. ఇవి top three. So Bank of Baroda, so మనకి యూకో బ్యాంక్ కూడా ఫిగర్స్ గుర్తుంచుకోండి. ఇవి ఎక్కువగా ప్రాఫిటబుల్ అంటే ఎక్కువగా లాభాలను గడించినవి. ఎప్పటికీ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరం గాను. మరి లాస్ట్ ఇయర్ అండి రెండు వేల అంతకుముందు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఈ ఆర్థిక సంవత్సరానికి గాను అరవై ఆరు వేల ఐదు వందల ముప్పై తొమ్మిది కోట్లే. అంటే ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ అంటే యాభై ఏడు శాతం అండి, యాభై ఏడు శాతం సో మనకి ప్రాఫిట్స్ వచ్చినాయి అని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఈ పాయింట్ గుర్తుంచుకోండి, బ్యాంక్స్ గుర్తుంచుకోండి, ఆ ఫిగర్ గుర్తుంచుకోండి. సో ఇప్పుడు మనం చూసినట్టయితే పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ భారతదేశంలో మొత్తం ట్వెల్వ్ పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ ఉన్నాయని చెప్పేసి మీకు అందరికీ తెలిసిందే. సో అదేవిధంగా రీజనల్ రూరల్ బ్యాంక్స్ అని చెప్పేసి ఉంటాయండి. అలాంటివి దగ్గర దగ్గరగా మన భారతదేశంలో నలభై మూడు దాకా ఉన్నాయి.
అదేవిధంగా మనము ఈ బ్యాంకింగ్ మెర్జింగ్ అండి, ఇటీవల కాలంలో అంటే ఎప్పుడో జరిగినాయి, బట్ మనల్ని అడగడానికి ఆస్కారం ఉంటుందండి. సో ఇటీవల కాలంలో మనకి ఏదైతే యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలోకి ఆంధ్రా బ్యాంక్ ఒకటి, సో మనకి కార్పొరేషన్ బ్యాంక్ రెండు మెర్జ్ అయ్యాయి. అదేవిధంగా బ్యాంక్ ఆఫ్ బరోడాలోకి మనకి విజయ బ్యాంక్, డేనా బ్యాంక్ మెర్జ్ అయ్యి, ఇండియన్ బ్యాంకులోకి అలహాబాద్ బ్యాంక్ మెర్జ్ అయింది. పంజాబ్ నేషనల్ బ్యాంకులోకి మనకి ఏదైతే O B C Oriental Bank of Commerce కానివ్వండి, యునైటెడ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కానివ్వండి, ఈ రెండు కూడా మనకి పంజాబ్ నేషనల్ బ్యాంకులోకి మెర్జ్ అవ్వడం జరిగింది. సో అవి కూడా ఇక్కడ మనం యాడ్ చేసుకొని చదువుకోవాలి. జనరల్గా ఇలాంటివి కరెంట్ ఎకానమీలు ఎక్కువగా రావడానికి ఆస్కారం ఉంటుందండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. Ruskin Bond wrote a new book title The Golden Years. So Ruskin Bond అని చెప్పేసి మంచి ఆథర్ అండి ఇతను. ఇతను the golden years అనే బుక్ని ఇటీవల కాలంలో రీసెంట్గా రచించారు. సో అందువల్ల ఈ బుక్ పేరు మనం గుర్తుంచుకోవాలి. ఇటీవల కాలంలో రస్కిన్ బాండ్ రచించిన బుక్ ఏంటంటే the golden years అని చెప్పేసి గుర్తుంచుకోండి. The Golden Years many joys of living a good long life అని చెప్పేసి పూర్తిగా అంటాంలండి. సింపుల్గా the golden years అని చెప్పేసి గుర్తుంచుకోండి సరిపోతుంది. అదే కాకుండా ఇటీవల కాలంలో కొన్ని కొన్ని ఎగ్జామ్స్లో అండి, సో మనకి రస్కిన్ బాండ్గా రచించిన బుక్స్ ఏంటి అన్నవి ప్రీవియస్ ఎగ్జామ్లో అడిగిన బుక్స్ కొన్ని మీకు చెప్తాను, నోట్స్ తయారు చేసుకోండి అండి. సో తీస్తే the blue umbrella అనే సో the blue umbrella అనే బుక్ను రచించడం జరిగింది. The blue umbrella అండి. సో దానికి the blue umbrella అనే బుక్ను ఆయన రచించారు. అదేవిధంగా The Room on the Roof, The Room on the Roof అనే బుక్ను ఆయన రచించారు. చెర్రీ ట్రీ అనే బుక్ను ఆయనే రచించారు. ఢిల్లీ is not fair అనే బుక్ను కూడా రచించారు. ఈ నాలుగు కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఎగ్జామ్లో ssc లో కానివ్వండి, జీడీలో కానివ్వండి, సో ఇలాంటి వాటిల్లో ఎక్కువగా అడిగిన సందర్భాలు ఉన్నాయి. సో అందువల్ల ఈ నాలుగు బుక్స్ గుర్తుంచుకోండి. సో ఇటీవల కాలంలో రీసెంట్గా మనకి ఒక టూ డేస్ క్రితం the golden years అనే బుక్ను కూడా వార్తల్లోకి రావడం జరిగింది. ఎవరు? Ruskin Bond. Right. So next one చూద్దాము. So India's defence production exceeds U S D twelve billion for first time. ఏదైతే మన భారతదేశానికి చెందిన రక్షణ ఉత్పత్తులు ఉంటాయో అవి ట్వెల్వ్ బిలియన్కి క్రాస్ అయినాయి అని చెప్పి చెప్తున్నారు. ఫస్ట్ టైం ఇలా క్రాస్ అవటం అంటే దగ్గర దగ్గరగా ఒక లక్ష ఆరు వేల ఎనిమిది వందల కోట్లు మన రక్షణ ఉత్పత్తులు ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నారండి. సో మనకి ఫస్ట్ టైం ఇలా అవటం మన డిఫెన్స్ ఎక్స్పోస్ మేక్ ఇన్ ఇండియాలో భాగంగా, సో భారత్లోనే తయారీ అనే నినాదంతో మనము మొన్నటిదాకా ఎక్కువగా డిఫెన్స్కి సంబంధించిన వస్తువుల్ని వేరే కంట్రీస్ నుంచి, పర్టికులర్గా రష్యా నుంచి ఎక్కువగా దిగుమతి చేసుకునే వాళ్ళం. సో ఇప్పుడు మనం సొంతగా తయారు చేసుకుంటున్నాం. వాటి యొక్క రక్షణ ఉత్పత్తులు ఒక లక్ష ఆరు వేల ఎనిమిది వందల కోట్లకు రీచ్ అయిందని చెప్పేసి మనకు ఒక రిపోర్ట్ రావడం జరిగిందండి డిఫెన్స్ మినిస్ట్రీ తరపు నుంచి. సో దీంట్లో భాగంగా చూసినట్లయితే సేమ్ ఇదే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో మన రక్షణ ఉత్పత్తుల విలువ తొంభై ఐదు వేల కోట్లేనండి. సో తొంభై ఐదు వేల కోట్లు మాత్రమే.
సో ఇప్పుడు అది లక్ష కోట్లకు చేరువలో వెళ్ళిపోయిందండి. సో లక్ష కోట్లు పైకి వెళ్ళిపోయింది. అదేవిధంగా మనకి టార్గెట్ ఉందండి, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కల్లా మన భారతదేశము ఇరవై ఐదు బిలియన్ డాలర్స్ని రక్షణ ఉత్పత్తులను చేయాలని చెప్పేసి టార్గెట్గా పెట్టుకుంది. అంటే కరెన్సీలు ఒక లక్ష డెబ్బై ఐదు వేల కోట్లు అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఇప్పుడు ఎంత ఉందండి? సో లక్ష అంటే దగ్గర దగ్గరగా ఒక లక్ష ఆరు వేలు చిల్లర్లండి. దాన్ని ఒక లక్ష డెబ్బై ఐదు వేలు టార్గెట్. ఆ యొక్క ట్వంటీ ఫైవ్ బిలియన్స్లో ఫైవ్ బిలియన్స్ అనేవి వేరే దేశాలకు ఎగుమతి చేయాలని చెప్పేసి టార్గెట్గా పెట్టుకున్నారు. చూడండి, అంటే మనమే ఇప్పుడు దిగుమతి చేసుకుంటున్నాం, రెండు వేల ఇరవై ఐదు కల్లా మనమే ఎక్స్పోర్ట్ చేసే స్థాయికి వెళ్తామంటున్నారు. ఆ మొత్తం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు టార్గెట్. సో రెండు వేల ఇరవై ఐదు కల్లా ట్వంటీ ఫైవ్ బిలియన్ డాలర్లు రక్షణ ఉత్పత్తులు చేపట్టాలి. ఆ ట్వంటీ ఫైవ్ బిలియన్స్లో ఫైవ్ బిలియన్ డాలర్స్ని ఎక్స్పోర్ట్ చేయాలని చెప్పేసి రెండు వేల ఇరవై ఐదుని టార్గెట్గా పెట్టుకున్నారు. ఆ ఫైవ్ బిలియన్ యొక్క విలువ ఎంత అంటే ముప్పై ఐదు వేల కోట్లు అని చెప్పేసి గుర్తుంచుకోండి అండి, సరిపోతుంది. రైట్, ఎక్స్పోర్ట్స్లో ఇదండి దీనికి సంబంధించిన డేటా. సో జనరల్గా ఇది మనము ఇలాంటివండి, ఇలాంటివి ఎక్కువగా ఎగ్జామినర్ ఫోకస్ చేస్తూ ఉన్నాడు, ఎంత అమౌంట్, ఎప్పుడు టార్గెట్, సో ఎంత అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో మనకి మార్టిన్ ఎయిమ్స్ అని చెప్పేసి ఒక ఆధార్ ఉన్నాడండి, మార్టిన్ అమీస్ అని చెప్పేసి. సో మార్టిన్ అమీస్ అని చెప్పేసి ఒక ఆధార్ ఉన్నారు. ఈ అమీస్ అనే అతను సో మనీ అనే ఒక బుక్ని, అదేవిధంగా లండన్ ఫీల్డ్స్ అనే బుక్ను బాగా ఫేమస్ అని ఒకప్పుడు రచించాడు. ఆయన రీసెంట్గా చనిపోయాడు, ఆథర్ చనిపోయాడు. సో అతను యూకే కంట్రీకి సంబంధించిన వ్యక్తి అండి, ఇతనే యూకే కంట్రీకి సంబంధించిన వ్యక్తి అనమాట. సో అదేవిధంగా అతని మెయిన్ ఇంకో బుక్ కూడా the zone of interest అని చెప్పేసి the zone of interest అనే ఒక బుక్ కూడా ఉందండి. సో ఆ బుక్ కూడా అతనే రచించాడు. The zone of interest కానివ్వండి, the money కానివ్వండి, లేకపోతే లండన్ ఫీల్డ్స్ కానివ్వండి, ఈ మూడు కూడా అతనికి మంచి పేరు తెచ్చినటువంటి బుక్స్. సో ఇటీవల కాలంలో ఈ యొక్క మార్టిన్ అమీస్ చనిపోయారు కదా, అతను ఏ దేశానికి సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి అడగొచ్చు, యూకే కంట్రీకి సంబంధించిన వ్యక్తి. లేదా అతను రచించిన బుక్స్లో ఫేమస్ బుక్స్ ఏంటి అంటే ఈ మూడు గుర్తుంచుకోండి. చాలా బుక్స్ రచించారు, బట్ ఈ మూడు బాగా famous. Right, so next one చూద్దాము. సో క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. సో టీబీ వ్యాధి అంటే క్షయను నిర్మూలించాలని కేంద్ర ప్రభుత్వం ఏ సంవత్సరంలో లక్ష్యంగా చేసుకుంది అన్నారండి. టీబీ ఎరాడికేషన్ అనగానే మనకి ట్వంటీ ట్వంటీ ఫైవ్ గుర్తు రావాలి. ఏంటి? కేంద్ర ప్రభుత్వం. అదే వరల్డ్ WHO అయితే మాత్రం రెండు వేల ముప్పై అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో మన ఇండియా టార్గెట్ అయితేనేమో రెండు వేల ఇరవై ఐదు, అదే WHO target అయితే మాత్రం రెండు వేల ముప్పై, అంటే ప్రపంచ దేశాల టార్గెట్. రైట్, సో ఇవండి ఈరోజున్న important current affairs. So thank you, all the best for your exams.